Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Miss World పోటీల చుట్టూ మళ్ళీ వివాదం రాజుకుంది. ప్రపంచ సుందరి పోటీల్లో పార్టిసిపేట్ చేసినటువంటి కొందరు కంటెస్టెంట్స్ రామప్ప ఆలయాన్ని సందర్శించిన సమయంలో కొందరు స్థానిక మహిళలు వారికి స్వాగతం పలికారు. ఆ క్రమంలో ఒక వాలంటీర్ ఆ పోటీదారులో ఒకరి కాలుని కడగడం, అలాగే ఒక వస్త్రంతో తుడవడం, ఇప్పుడు ఇదంతా కూడా ఒక వివాదాస్పదమైనటువంటి అంశంగా మారింది. తెలంగాణ మహిళను విదేశీ స్త్రీల కాళ్ళు కడిగించడం ఏంటని చెప్పి అటు నెటిజన్లు ఇటు ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్నాయి. అసలు రామప్ప ఆలయంలో ఏం జరిగింది? ఓ పక్కన ప్రభుత్వం దీన్ని ఖండిస్తూ ఉంది. నిజంగానే స్థానిక మహిళ ఈ విదేశీ మహిళ కాలు కడిగిందా లేదా? అసలు ఈ వివాదం అంతా ఏంటి? ఒకవైపు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న మహిళా సంఘాలు ఎలా స్పందిస్తున్నాయి? ఇదంతా కూడా ఈ వీడియోలో చూద్దాం. మే పద్నాలుగున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ సుందరి పోటీల్లో పార్టిసిపేట్ చేసినటువంటి కంటెస్టెంట్స్ని తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్య ప్రదేశాలకు తీసుకెళ్ళింది. ఇందులో భాగంగా కొందరు పోటీదారులు పోచంపల్లిని సందర్శించి అక్కడ వస్త్ర నైపుణ్యాన్ని తిలకించారు. మరికొందరు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వేయి స్తంభాల గుడి, వరంగల్ కోట, రామప్ప గుడిని సందర్శించారు. పోటీదారుల్ని రెండు బ్యాచ్లుగా చేసి కొందరిని వేయి వరంగల్ వేయి స్తంభాల గుడికి, మరికొందరిని రామప్ప ఆలయానికి తీసుకెళ్లారు. వీరంతా సంప్రదాయ చీరకట్టులో వెళ్లారు. అయితే రామప్ప వేయి స్తంభాల గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం కొందరు పోటీదారులకి కాళ్ళు కడుక్కోవడం అదంతా వాళ్ళు చేసుకున్నప్పటికీ ఒక మహిళకు మాత్రం, ఒక విదేశీ మహిళకు మాత్రం ఒక స్థానిక మహిళ కాళ్ళపై నీళ్లు పోయడం, అలాగే ఒక వస్త్రంతో తొడవడం అనేదాన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా వీడియో అయితే ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. దీన్ని నెటిజన్స్ వ్యతిరేకిస్తూ ఉన్నారు. అలాగే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ కూడా వ్యతిరేకిస్తూ ఉంది. అయితే ప్రభుత్వం మాత్రం అటువంటిది ఏమీ జరగలేదు, మిస్ వరల్డ్ పోటీలు అనేవి తెలంగాణ ప్రతిష్టను పెంచేటువంటి పోటీలు, దీనివల్ల తెలంగాణకి పెట్టుబడులు వస్తాయని సమర్థించుకుంటూ ఉంది. మిస్ వరల్డ్ పోటీలు మొదలైనప్పటి నుంచి పీఓడబ్ల్యూ సంధ్య, అలాగే మల్లు లక్ష్మి వీళ్ళందరూ కూడా దీన్ని ఆపాలని చెప్పి తీవ్రంగా ఉద్యమించారు. అయినప్పటికీ కూడా వారిని అడ్డుకోవడానికి హౌస్ అరెస్ట్ కూడా చేశారు. ఈ క్రమంలో ఈ వీడియో రావడం అన్నది మరికొంత ఈ వివాదానికి తోడైంది. ఎందుకంటే ఓ పక్కన పాక్తో భారత్ యుద్ధం చేస్తున్న సమయంలో తెలంగాణ మాత్రం అందాల పోటీలు నిర్వహిస్తూ ఉంది, అంత వేడుక చేసుకుంటూ ఉంటుంది అని పీఓడబ్ల్యూ సంధ్య బహిరంగంగానే విమర్శించారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం దీన్ని విమర్శిస్తున్నప్పటికీ వీడియో మాత్రం బయటికి రావడంతో నెటిజన్స్ వ్యతిరేకిస్తున్నారు. అలాగే ఇంకొందరు నెటిజన్స్ని చూసుకుంటే, ఇంకొందరిని చూసుకుంటే, సపోర్టర్స్ని చూసుకుంటే ఆమెకు తెలియకపోవడం వల్ల ఎలా కడగాలో, భారతీయ సంస్కృతి తెలియకపోవడం వల్ల ఆమె సపోర్ట్ చేసింది అంటున్నారు. అలాగే ప్రభుత్వం కూడా అది ఈవెంట్ మేనేజ్మెంట్కి సంబంధించిన స్త్రీ చేసింది తప్ప తెలంగాణ మహిళల్ని కించపరిచే ఉద్దేశం మాత్రం తెలంగాణ ప్రభుత్వానికి ఏమాత్రం లేదని ప్రభుత్వం అంటూ ఉంది. సో మొత్తానికి ఈ తెలంగాణ ప్రపంచ సుందరి పోటీలు మాత్రం కొంత తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు కొంత వివాదాస్పదమైనటువంటి అంశంగా మారాయి. ముఖ్యంగా భారత్ పాక్ యుద్ధం జరుగుతున్న సమయంలో ఐపీఎల్ మ్యాచెస్ కూడా రద్దయ్యాయి. చాలా టెన్షన్ ఉన్నటువంటి ఉద్రిక్తి ఉన్న సందర్భంలో కూడా ప్రపంచ సుందరి పోటీల గురించి మాత్రం ఎటువంటి ప్రకటన లేదు, అవి మాత్రం సజావుగానే సాగాయి. అలాగే హెరిటేజ్ వాక్ ఇవన్నీ సక్సెస్ఫుల్ అవ్వడంతో కేవలం ఆ ఆ సక్సెస్ని ఓర్చుకోలేనటువంటి ప్రతిపక్షాలు దీన్ని విమర్శిస్తున్నాయని ప్రభుత్వం అంటుంది.
చూద్దాం, ఓవరాల్గా ఈ ప్రపంచ సుందరి పోటీలు పెట్టుబడులు తెస్తాయని, ఏదో ఒక ఆశాజనక మార్పు తెస్తుందని చెప్పేసి ప్రభుత్వం పక్కన ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. సో ఇది వివాదాస్పదంగా మారి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుందా, లేకపోతే ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని తెలంగాణ చరిత్రలో మిగులుస్తుందో వేచి చూడాల్సిందే.